అందరికీ నమస్కారము. kalamu panchangam అన్న శీర్షికలో 19వ తారీఖు 10వ నెల 25వ సంవత్సరం ఆదివారం యొక్క పంచాంగాన్ని తెలియజేస్తున్నాను. త్రయోదశి తిథి మధ్యాహ్నం 3:37 దాకా ఉంది. ఉత్తరా నక్షత్రం సాయంత్రం 6:30 దాకా ఉంది. వర్జం తెల్లవారుజామున 3:28 నుండి అయితే 5:10. వెండి గంటకు శ్రేష్టం. ఎందుకంటే త్రయోదశి తిథి వ్యామోహితమైనటువంటి తిథి, మన్మథ తిథి అనమాట. కాబట్టి ధన్వంతరి ఆరోగ్యాన్ని సరిచేసుకోవడానికి చాలా మంచి అవకాశం. ధన్వంతరి శ్లోకాలను పఠించండి. దిన సంఖ్య 29 వచ్చిందంటే మానసికమైనటువంటి ఇది ఉత్తరా నక్షత్రం కాబట్టి రిఫ్లెక్టివ్ యాక్టివిటీ ఉంటుంది కాబట్టి వెండి కూడా రిఫ్లెక్టివ్ అనేటువంటి మెటల్ కాబట్టి వెండిని కొనుక్కోవడం వల్ల మంచిది, శుభం జరుగుతుంది. నేను kindly subscribe to the channel.